హాయ్ అండి. మన రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోయిన తర్వాత అనేక నియోజకవర్గాల మీద ఆయన దృష్టి సారించారు. ప్రముఖంగా అన్ని జిల్లాలలో గెలుస్తాము అనుకున్న నియోజకవర్గాల్లో ఓడిపోయిన వాటి మీద దృష్టి సారిస్తూ వాటిలో ముఖ్యమైనది kurnool. kurnool 1983, 1999, 2004 మూడు సార్లు తప్పితే మిగతా అన్నిసార్లు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. అయితే 2014లో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పార్టీ పెట్టుకున్న తర్వాత 2014, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు ఆయన పార్టీ ysrcp తరపు నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడ అంత పటిష్టంగా ఉన్నప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఎందుకు ఓడిపోయాడు అని చెప్పేసి అక్కడ ఒక సమీకరణాలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మరీ ముఖ్యంగా kurnool లో ఎక్కువసార్లు పోటీగా పనిచేసింది టీజీ వెంకటేష్. టీజీ వెంకటేష్ గారు టీడీపీలో ఉన్నారు. అయితే 2024లో ఖచ్చితంగా kurnool లో ysrcp గెలుస్తుంది అనుకున్న సమయంలో అనూహ్యంగా టీజీ భరత్ భారీ విజయంతో గెలవడం జరిగింది. ముఖ్యంగా అప్పటి 2014లో భూమా నాగిరెడ్డి బావమరిది అయినటువంటి silpamohanreddy గారికి ysrcp టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి 2019లో మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చి ysrcp గెలవడానికి సహకరించారు. ఆ తర్వాత అక్కడ 2019లో ముస్లిం హఫీజ్కి, ముస్లిం వాళ్ళకి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో అక్కడ విజయం సాధించింది kurnool లో ysrcp. అయితే 2024లో కూడా intyaz గారికి ముస్లింకు టికెట్ కేటాయించడంతో ఇక్కడ మాత్రం 2024లో ysrcp ఓడిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు kurnool మీద దృష్టి సారించి intyazకి టికెట్ ఇస్తారా లేదంటే వేరే కొత్త ఇన్ఛార్జి నియమిస్తారని దాని మీద చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చూడాలి ఏం జరుగుతుందో. Thank you.